Audio Jungle.
విపక్షాలైనటువంటి సిపిఎం పార్టీ రెండు వార్డులలో, సిపిఐ పార్టీ ఒక వార్డులో, మొత్తం ముప్పై వార్డ్స్ పోటీ చేస్తున్నాం. ప్రజలు చాలా ఆహ్వానిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను తూచా తప్పకుండా ఐదేళ్ళు కాదు, నేను రెండేళ్ళ లోపలనే అమలు చేస్తామని చెప్పి నిరూపించిన మన ముఖ్యమంత్రి గారి ఆశయాలను ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు, హర్షిస్తున్నారు. గత ప్రభుత్వం పదేళ్లలో అమలు చేస్తున్న వాగ్దానాలు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్క వాగ్దానం కూడా అమలు చేయలేదు. ఎస్సీ దళితుని ముఖ్యమంత్రి చేయలేదు, దళితులకు భూమి ఇవ్వలేదు, ఇంటికో ఉద్యోగం ఇవ్వలేదు. కానీ అప్పుల పాలు చేసి ఈరోజు తెలంగాణ ప్రజలను దోచుకున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. నేనేం తక్కువనా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీలో మన స్థానిక దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఇక్కడ ఎనిమిది సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉండి ఒక్కరి ముఖం చూడలేదు, ఒక్క అభివృద్ధి పని చేయలేదు, తట్టెడు మట్టి ఎత్తిపోయలేదు, పది రూపాయలు పెట్టుబడి పెట్టలేదు అభివృద్ధి కొరకు. కానీ ఎన్నికల్లో వచ్చి దాదాపు ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు ఓట్లు బోగస్ ఓట్లు ఎన్రోల్ చేసి దాదాపు నూట అరవై నుంచి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మోసపూరితంగా గెలిచిన మన దొంగ ఓట్ల ఎమ్మెల్యే, ఆధారాలతో చెప్తున్నా, ఆయనను జవాబు చెప్పమంటే చెప్పడం లేదు. ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కానీ పార్టీ కానీ మన దొంగ ఓట్ల ఎమ్మెల్యే కానీ తెలంగాణ ప్రజలను, మన జనగామ నియోజకవర్గ ప్రజలను మోసం చేసిండ్రు. ముఖ్యంగా ఎనిమిదేళ్లలో ఈ ఎమ్మెల్యే, దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఒక్క రూపాయి కూడా టౌన్ అభివృద్ధి కొరకు పెట్టలే, తనకు వచ్చిన ఫండ్ కూడా పెట్టలేదు ఇక్కడ. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఏ అభివృద్ధి కార్యక్రమం జరగలే. కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి గారు అన్ని హామీలను అమలు చేయడంతో పాటు మున్సిపాలిటీ అభివృద్ధి కొరకు మొన్న దాదాపు పద్దెనిమిదిన్నర కోట్ల రూపాయలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వివిధ వివిధ వర్కులు పెట్టడం జరిగింది, మీకు తెలుసు. దీనికంటే ముందు మా సిడిఎఫ్ కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ ఫండ్ నుంచి కూడా దాదాపు ఐదు కోట్ల వరకు ఇక్కడ టౌన్లో పలు అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఏదైనా అభివృద్ధి పని చేసింది టౌన్లో అంటే కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడే కాదు, గత నలభై ఏళ్ళ చరిత్రలో కూడా మధ్యలో వచ్చిన పార్టీలు ఏవి కూడా అభివృద్ధి పని చేయలేదు, దోసుకొని పోయారు. ఈరోజు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ చేసిన అప్పులు ఏడు లక్షల కోట్ల రూపాయలు మిత్తితో పాటు మా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజలు కడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ చేసిన మోసాలన్నీ కూడా గమనించారు. ఇక్కడ ప్రజలందరూ కూడా మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఈసారి మీకు కైవసం చేస్తాం. ఒక్క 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 వార్డు కూడా వేరే పార్టీకి పోదు. మోసం చేసిన బీఆర్ఎస్ పార్టీకి అంతకంటే పోదు. మొత్తం మీ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి మిత్రపక్షాలకు ముప్పై సీట్లకు ముప్పై సీట్లు గెలిపించి తీరుతాం. ఈ ముందు భవిష్యత్తులో అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ప్రతి వార్డు నుంచి జనగామ పట్టణ ప్రజలందరూ కూడా ఏకకంఠంతో చెప్తూ ముందుకు వస్తున్నారు, స్వాగతిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. తప్పకుండా మేము ముప్పై సీట్లలో ముప్పై గెలుస్తాం. బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ కూడా రాదు. ఎందుకంటే వాళ్ళు చేసిన మోసాలు అట్లా ఉన్నాయి, వాళ్ళు చేసిన అభివృద్ధి నిరోధక పనులు, అదేవిధంగా అప్పులు, ముఖ్యంగా ధనిక రాష్ట్రాన్ని ఇస్తే, ధనిక రాష్ట్రాన్ని కేసీఆర్ చేతికి రెండు వేల పద్నాలుగులో ఇస్తే అప్పుల రాష్ట్రాన్ని ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కొన్ని అప్పులు చేసినప్పుడు అభివృద్ధి పనులు అయినాయంటే ఎక్కడ శూన్యం, ఎక్కడ అభివృద్ధి లేదు. ఓన్లీ కేసీఆర్ కుటుంబం అభివృద్ధి అయింది తప్ప వేరే ఎక్కడ ఎవరు అభివృద్ధి కార్యక్రమాలు జరగలే. ఈరోజు నేను చెప్పడం కాదు, కేసీఆర్ ఫోన్ ట్యాపింగు, అవినీతి కార్యక్రమాలు, కాళేశ్వరం ప్రాజెక్టు ఇవన్నీ దుర్వినియోగం చేసి మొత్తం వాళ్ళ ఇంట్లో తీసుకున్నారని చెప్పేసి స్వయాన కేసీఆర్ కూతురు కవిత గారే చెప్తున్నారు, మీరందరికీ తెలుసు. కాబట్టి మేమేమైనా ప్రతిపక్ష పార్టీకి ఆరోపణలు చేస్తే ప్రజలు ఒక విధంగా ఆలోచించవచ్చు, ప్రతిపక్షం కాబట్టి ఆరోపణలు చేస్తున్నారని. మేము చాలా చేసిన పని తక్కువనే ఆరోపణలు చేస్తున్నాం, ఇంకా చాలా చేసిండ్రు. మరి మేము చేసిన ఆరోపణల కంటే ఎక్కువ ఇప్పుడు కవిత గారే చెప్తున్నారు. వారి స్వయాన వాళ్ళ కేసీఆర్ గారి కుటుంబ, తన కూతురు, తన కుటుంబ వ్యక్తి బయటకు వచ్చి ఆమె చెప్తున్నప్పుడు కూడా మనం నమ్మాలి కదా. కాబట్టి మొత్తం దోచు తెలంగాణ ప్రజలను దోచుకున్న పార్టీ, దోచుకున్న నాయకులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. మరీ ముఖ్యంగా మన బీఆర్ మన ఈ దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఇక్కడ దొంగ ఓట్లతో మోసం చేసి గెలిచింది తప్ప అధికారికం కాదు. ఎందుకంటే నాకు కావాల్సింది కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే ఇక్కడే ఇంక ఏడు వేల ఓట్లు కావాలి. ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు ఓట్లు బోగస్ ఓట్లు ఉన్నాయి అక్కడ. సరే, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టిండు, కార్య మన వ్యక్తులను దో దోచుకున్నాడు, వ్యక్తులను వశపరుచుకున్నాడు, అదొకటి. అది కాక కూడా బోగస్ ఓట్లు ఇరవై ఐదు వేలు అంటే ఇక మీరు ఆలోచించండి, అందరూ ప్రజలందరూ కూడా గమనించాలి. ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు దొంగ ఓట్లతోని గెలిచిన బీఆర్ఎస్ దొంగ ఓట్ల ఎమ్మెల్యేను మనం గౌరవించాల్సిన అవసరం లేదు. మనకు ధర్మంగా అతను ఎమ్మెల్యే కాదు, మనకు అధర్మ ఎమ్మెల్యే ఆయనే. కాకపోతే రాజ్యాంగం ప్రకారం కావచ్చు, రాజ్యాంగాన్ని మోసం చేసిన వ్యక్తి. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఈ ఈ దొంగ ఓట్ల ఎమ్మెల్యేకు ఏ విధంగా మీరు తీర్పు ఇవ్వాలనో, బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఇంటికి పంపాలనో ఆలోచించండి. ఇప్పుడు ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సీసీ రోడ్లు కానీ, బతుకమ్మకుంట డెవలప్మెంట్ కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి వా వార్డుకు దాదాపు ఇరవై ఐదు కోట్ల దాకా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి గారి, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో మన జనగామ పట్టణాన్ని డెవలప్ చేసుకుంటున్నాం. గతంలో కేసీఆర్ సమయంలో ఒక్క ఓటు కూడా ఒక్క ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఇండ్లు ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇస్తానని ఆశ చెప్పి ఒక్క జనగామ పట్టణంలో కానీ, జనగామ నియోజకవర్గంలో కానీ, తెలంగాణ ఎక్కడ కూడా ఓన్లీ మెయిన్ రోడ్లో కట్టుకున్నాడు కొన్ని. ఎందుకంటే ఫారినర్స్ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి చూపించాలి, ఇగో ఈ రకంగా నేను డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా అని బీదోళ్ళకని చెప్పుకోవడం కొరకు, మోసం చేయడం కొరకు మెయిన్ రోడ్ పైన కొన్ని కట్టిండు అక్కడక్కడ హైదరాబాద్ తెలంగాణలో. కానీ మా జనగామ నియోజకవర్గంలో ఎక్కడ ఇవ్వలేదు, ఒక ఒక ఇల్లు ఇవ్వలే. ఇంత మోసగాడు ఇంతకంటే దొరుకుతాడా? రెండేళ్ళ లోపల మేము దాదాపు వెయ్యి ఇండ్లు ఇచ్చినాము, ఇందిరమ్మ ఇండ్లు. ఒకటే చెప్తున్నా, ఇందిరమ్మ ఇండ్లు అంటే కాంగ్రెస్ ఇండ్లు, కాంగ్రెస్ ఇండ్లు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే మా ముఖ్యమంత్రి గారు చాలా దయతో దయ దయగలడు కాబట్టి కొంతమందికి ఇక్కడ కొన్ని ఇండ్లు అలాట్ చేయడం జరిగింది. ఏ ఇల్లు వచ్చినా ఇందిరమ్మ ఇల్లే, ఇందిరమ్మ ఇల్లు అంటే కాంగ్రెస్ ఇల్లు. కాబట్టి ఇది గమనించాలి. తప్పకుండా మేము ముప్పై వార్డులలో జెండా ఎగరేస్తాం. రెడ్డి గారు నాకు మంచి మిత్రుడే కాక నా మేలు కోరే వ్యక్తి. వారి ఆశీస్సులు నాకు ఎప్పటికి ఉన్నాయి. మేము సరదాగా మాట్లాడుకుంటాం అప్పుడప్పుడు, కోపంగా కూడా మాట్లాడుకుంటాం అప్పుడప్పుడు. ఎందుకంటే పని విధానంలో ఇప్పుడు మీ ఇంట్లో మీరు కొట్ట కోపంగా మాట్లాడుకోలేరా మీ తల్లిదండ్రులతో కానీ అన్నదమ్ములతో కానీ? కానీ అలాంటి పరిస్థితి ఏం రాలే. లాంగ్వేజ్ మాట్లా మాట్లాడినప్పుడు వేరే ఉండొచ్చు, కానీ మా వారి ఆశీస్సులు నాకు పూర్తిగా ఉన్నాయి. మా మధ్యన ఎలాంటి వేదాలు లేవు. వారు ఎప్పుడు నన్ను ఏమనలేదు, నేను వారిని ఎప్పుడు గౌరవిస్తా. కాబట్టి ఏమైనా అభి ఏదైనా మీరు విన్నట్టయితే అది తప్పు, దాన్ని మీనింగ్ అర్థం చేసుకోవాలి. సందర్భము సందర్భం అప్పుడు కొన్ని మనం మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఏ సందర్భంలో ఏ మాటలు మాట్లాడినా అనేది దాన్ని కూడా మీరు మేధావులు, ప్రెస్ వాళ్ళు మీరు దాన్ని అర్థం చేసుకొని ముందుకు పోవాలి. మా వారి ఆశీస్సు వారి ఆశీస్సులు నాకున్నాయి, మన జనగామ నియోజకవర్గ ప్రజలకు ఉన్నాయి, ముఖ్యంగా మన మున్సిపాలిటీ ప్రజలకు వారి ఆశీస్సులు ఉన్నాయి, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు ఉన్నాయి. తప్పకుండా వారు ఈరోజు మన ఖమ్మం నుండి పాయం వెంకటేశ్వర్లు గారు, వీరు సీనియర్ ఎమ్మెల్యే. నేను రెండు వేల నాలుగు నుంచి ఇప్పటిదాకా కూడా వారు ఎమ్మెల్యే. వారు కూడా ఇక్కడ మనకి ఇన్ఛార్జ్ గారు రావడం జరిగింది. ఇలాంటి మిస్ మిస్అండర్స్టాండింగ్ ఏం చేసుకోకండి. ఇటువంటి మా విషయాలు కూడా మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.